హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ శారీ రివ్యూ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న శారీ వచ్చేసి ఇది చందేరి కాటన్ మెరూన్ జాక్వార్డ్ శారీ అన్నమాట. విత్ బ్లౌజ్ కూడా వచ్చింది దీంతో పాటు. ఇక్కడ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 357 రూపీస్ అయితే పడిందండి. శారీ ఫ్యాబ్రిక్ చందేరి కాటన్. ఇందులో సపరేటు బ్లౌజ్ పీస్ వచ్చింది. అలాగే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్ సిల్క్ అండి. ఈ శారీ ప్యాటర్న్ మొత్తం కూడా ప్రింటెడ్ అండి. మరి వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, కానీ శారీ మాత్రం ఇక్కడ చూపిస్తున్నంత కలర్ అయితే లేదండి, లైట్ కలర్లో ఉంది. మనకి వీడియోలో కొంచెం కలర్ ఎక్కువగా కనిపిస్తుంది, కానీ బయట మాత్రం కొంచెం లైట్ కలర్లో ఉంది ఈ శారీ. శారీ మాత్రం చాలా సాఫ్ట్గా కట్టుకుంటే మాత్రం కంఫర్టబుల్గా ఉంటుందండి. లైట్ వెయిట్ శారీ. ఎవరికైనా ఈ శారీ కావాలంటే దీని కాస్ట్ అలాగే దీని కోడ్ కూడా నేను వీడియో చివరిలో మెన్షన్ చేస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. శారీ ఫుల్గా ఇలా ఉంటుందండి. ఈ శారీలో మనకి పళ్ళు పాట అనేది సపరేట్గా ఏం లేదండి. పైనుంచి అంటే ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా సేమ్ ప్యాటర్న్ అనమాట. ఈ శారీ మనము కట్టుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే దీంట్లో పళ్ళు పాటు ఏమీ ఇవ్వలేదు కదా. శారీ క్లాత్ మీకు మంచిగా అర్థం అవడానికి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. శారీ క్లాత్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి ఇది. దీనికి వైట్ బ్లౌజ్ పీస్ వచ్చింది. అంటే మనకి శారీలో చిన్న చిన్న బూటీస్ అయితే ఉన్నాయి కదండి వైట్ కలర్లో, దానికి తగినట్లుగా మనకి వైట్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్ కూడా షైనీగా చాలా బాగుందండి. ఈ శారీ ఒకవేళ మీకు నచ్చితే తీసుకోవచ్చు, లైట్ వెయిట్ శారీ. అంతేనండి ఈ శారీ గురించి అయితే. ఇవి. హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ శారీ గురించి అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న శారీ అయితే అన్బాక్సింగ్ అయిపోయింది. ఇక్కడ నేను తీసుకున్న శారీ వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. దీనికి బార్డర్ అనేది చిన్న లేస్ లాగా రెడ్ కలర్లో వచ్చింది. ఇక్కడ శారీ మనకి వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో బయట కూడా ఫుల్గా ఎల్లో కలర్లో ఉంది. ఇక్కడ ఈ ఎల్లో కలర్ శారీ అనేది మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, పూజలు చేసుకునేటప్పుడు అలాంటి వాటికి ఉపయోగపడుతుందని తీసుకున్నానండి. శారీ మాత్రం చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 279 రూపీస్ అయితే పడింది. ఈ శారీ కోటా శారీ. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి Chanderi cotton. Blouse separate blouse piece వచ్చింది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా కోటా డోరియా సిల్క్ అన్నమాట. ప్యాటర్న్ వచ్చేసి జెరీ ఓవెన్ అండి. ఆ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా సేమ్ యాజ్ శారీ అన్నమాట. అంటే బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి శారీ అయితే ఏ విధంగా ఉంటుందో అలానే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగానే ఉంటుంది. శారీకి కింద మాత్రం ఇక్కడ చూపిస్తుంది మాత్రం ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ పీస్ కొంచెం డార్క్గా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా కొంచెం లైట్ వెయిట్ శారీ అండి ఇది. ఇలా శారీకి కింద బార్డరు సన్న లేస్ లాగా, అంటే అది లేస్ కాదు కానీ శారీలోనే మనకి రెడ్ కలర్తోనే చిన్నగా పైపింగ్ లాగా ఇచ్చారనమాట. శారీ మొత్తం కూడా ఫుల్గా ఇలా ఉంటుందండి. కలర్ మాత్రం ఇక్కడ మనకి ఏ కలర్ అయితే కనిపిస్తుందో బయట కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఇది పళ్ళు పాట అండి. శారీ నేను దగ్గర నుంచి చూపిస్తాను, చూసేయండి. శారీ దగ్గర నుంచి చూపిస్తుంటే కలరు వేరే కలర్లో కనిపిస్తుంది, కానీ ఇది మాత్రం ఫుల్గా ఎల్లో కలర్లోనే ఉంటుందండి శారీ. ఇది కోటా శారీ కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం లైట్ వెయిట్ చాలా బాగుందండి శారీ అయితే. ఇది మనకి స్టిఫ్గా మనకి కొంచెం క్లాసీగా ఉంటుందన్నమాట. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. పూజలకి ఇట్లా చేసేటప్పుడు ఎల్లో కలర్ శారీ కట్టుకోవాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ శారీ కావాలంటే దీని కోడ్, కాస్ట్ కూడా వీడియో చివరిలో మెన్షన్ చేశాను, కావాలంటే చెక్ చేయండి. అంతేనండి శారీ గురించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక శారీ రివ్యూ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న శారీ వచ్చేసి ఎల్లో కలరు అలాగే బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. ఈ శారీ ఎప్పుడైనా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, పూజలు చేస్తున్నప్పుడు ఉపయోగపడుతుందని ఎల్లో కలర్ శారీ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 482 రూపీస్ అయితే పడిందండి. ఈ శారీ కావాలంటే నేను దీని కోడ్, కాస్ట్ కూడా నేను వీడియో చివరిలో మెన్షన్ చేస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ శారీ క్లాత్ వచ్చేసి మనకి మీషోలో మెన్షన్ చేసింది చెప్తున్నానండి. ఇది new cotton silk sari for women sari, checks pattern అన్నమాట. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ సిల్క్ అండి. ఈ శారీలో సపరేట్గా బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ కూడా కాటన్ సిల్క్. అలాగే ఈ శారీకి మొత్తం కూడా చెక్కుడు ప్యాటర్న్ అనమాట. సేమ్ యాజ్ బార్డర్ అనమాట బ్లౌజ్ పీస్ కూడా. ఈ శారీ సైజ్ వచ్చేసి మనకి 5.5 మీటర్స్ అండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ అనమాట. ఇక్కడ శారీ మొత్తం ఓపెన్ చేశాను. ఈ శారీకి ఈ చివరగా కనిపిస్తుంది కదండి, ఇది మాత్రము బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీస్కి పైన కింద కూడా బార్డర్ వచ్చిందండి. శారీలో మధ్యలో బూటీస్ లాంటివి ఏమీ లేకుండా మొత్తం ప్లెయిన్గా ఉండి మధ్యలో చెక్స్ వచ్చాయి. ఇలా శారీ మొత్తం చూడడానికైతే కలర్ఫుల్గా ఉందండి. మనము ఈ వీడియోలో అయితే ఏ కలర్ అయితే కనిపిస్తుందో మీకు ఈ శారీ బయట కూడా సేమ్ అలానే ఉందండి. కాకపోతే ఈ శారీకి పైన కింద బార్డర్ అనేది చాలా బాగా ఇచ్చారు. కానీ ఈ ఎల్లో కలర్ ఉన్న క్లాత్ మాత్రం కొంచెం చీప్గా ఉంటుందండి. అంత క్వాలిటీ అయితే బాగాలేదు. ఈ చివరిగా ఉన్నది మాత్రము ఇది పళ్ళు పాటు. మీకు ఈ శారీ బార్డర్ అనేది దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మీకు మంచిగా అర్థమవుతుందని. ఈ శారీకి ఈ క్లాత్ అనేది ఈ విధంగా ఉందన్నమాట.
అంతేనండి శారీ గురించి అయితే ఇది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.